హాయ్ అందరికీ నమస్తే, welcome to AMMA BIDDA. నేను మీ పుష్ప వీరేశం. నేను తమ్ముడికి రాఖీ కట్టడానికి, పెద్ద తమ్ముడికి చిన్న తమ్ముడికి రాఖీ కట్టడానికి హైదరాబాదుకు 2:30కి బయలుదేరిన. అది వీడియో క్లిప్ చేసినా కానీ ఇంకా బాగుండదు, క్లారిటీ లేదని పెట్టలేదు. 2:30కి బయలుదేరిన, 5:30 వరకు హైదరాబాద్ చేరుకున్నా. ఫస్ట్ పెద్ద తమ్ముడు గట్టి, పెద్ద తమ్ముడు వెంకటరెడ్డి, పక్కనున్నది మరదలు రాణి. మరదలను ఎప్పుడు పిలవని దీన్ని రాణి అని అంట, నన్ను అది అక్క అనే పిలుస్తుంది. మామయ్య కూతురు, పెద్ద మామయ్య కూతురు, మేనమామ కూతురే. ఇది వాళ్ళ ఇంట్లోనే. వీడికి కోపం నా మీద, ముఖం మార్చుకుండు. ఎందుకంటే చీకట్ల రాఖీ కడుతున్నాని ఇద్దరికి లేపి వచ్చి రాఖీ కడుతుంది, డే టైంలో కట్టొచ్చు కదా రాఖీ అని కోపం పెట్టుకుండు. కొద్దిసేపు పిచ్చి పిచ్చి కూడా చేసిండు. కానీ తప్పదు కదా, ఉన్నది ప్రజా జీవితం, పొలిటికల్ లైఫ్. ఇంటికి వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకోవాలి, అర్థం చేసుకోమని రిక్వెస్ట్ చేసి బతలాడి కట్టేసి వచ్చిన. ఇది రాఖీ కడుతున్నాం. డిఫరెంట్ డిఫరెంట్గా కూడా రాఖీ కడుతున్నారు. కొంతమందిని చూసిన నేను, ఒక్కరికే జెంట్స్కే కడుతున్నారు, బ్రదర్కి ఒక్కరికే కడుతున్నారు. కానీ మేము అమ్మమ్మ వాళ్ళ దగ్గర నుంచి అమ్మ సైడు ఇక్కడ కొంచెం నేర్చుకున్నదైతే ఇట్లనే మరదళ్ళను కూడా పక్కన కూర్చోబెట్టి వాళ్ళకు ఒక చిన్న కంకణం కట్టి తమ్ముళ్ళకు మాత్రం రాఖీ కడతాం. నా రాఖీ చక్కెర నుంచి మైసూరు పాకు నుంచి ప్రారంభమైంది. ఎప్పుడున్నప్పుడు అట్లా చేస్తాము. మామూలుగా చెప్పాలంటే పొలిటికల్ లైఫ్ వల్ల కుటుంబానికి కొంచెం దూరం అవుతాం, వాళ్ళని కొంచెం తక్కువ చేసి చూస్తాము. ఆ సమయం వాళ్ళు అర్థం చేసుకుంటారని. చిన్న తమ్ముడు సోమరెడ్డి, తమ్ముడు ఇంటికి పోయి, చిన్న తమ్ముడు ఇంటి దగ్గరికే పోయినాము. కానీ చిన్న చెల్లె వాళ్ళ ఇంటి దగ్గర కట్టుకున్నాడు. స్వేచ్ఛమ్మ లేదు కదా, చెల్లె వాళ్ళ పాప, పిల్లలు కూడా అందరు వచ్చిండ్రు. స్వేచ్ఛ దగ్గరే కట్టుకుందామని అన్నాడు వీడు. స్వేచ్ఛ దగ్గర కడతారు కాక నేను కూడా ఆడనే కట్టుకుంటా అంటే చెల్లె దగ్గర, శ్రీలత దగ్గర కడుతున్నాం. మేము నలుగురము, ఇద్దరు తమ్ముళ్ళు, నేను, చెల్లె. చెల్లె కట్టట్లేదు, వాళ్ళ పాప చనిపోయినప్పటి నుంచి ఆమె ఇంకా ఆమె కొడుకు రాఖీ కడుతూ లేరు అని నర్వస్ ఉంది చెల్లె. ఇది రుద్రాక్ష. రుద్రాక్ష నేను తీసుకొచ్చిన ఒకసారి టూర్కి వెళ్ళినప్పుడు చిన్న రుద్రాక్షలు ఏరి తీసుకొచ్చిన, న్యాచురల్వి. అవి రాఖీ కోసం అని దాచిపెట్టుకున్నా, ఇట్లా మెడల దండ రాఖీ చేయడానికని. రాఖీ చేసిన దాన్నే వెండిది పెట్టేసి చేసిన. న్యాచురల్గా ఉంటుంది, బాగుంటుంది. వేసుకుంటే కూడా హెల్త్కు మంచిగా ఉంటుంది, రుద్రాక్ష బాగుంటుంది. వీడికి ఇష్టం కంకణాల రుద్రాక్షలు పిచ్చి, అందుకే వీడి కోసం అదే గిఫ్ట్ ఇచ్చిన. నా రాఖీ మాత్రం ప్రతి ఇయర్ ఇట్లనే ఉంటుంది. నాకు పువ్వు అట్లా కట్టడం సాంప్రదాయం ఇష్టం. ఇది వీళ్ళ తొట్టి గ్యాంగ్ ఇక ప్రారంభమైంది. విపుల్ కుమార్, ఈడ మధ్యనుంది జీవన్ రెడ్డి, ఆ పక్కనుంది సిద్ధు.
నాకు వీరుకు కామన్ ఫ్రెండు అన్న ఉండే, మాజీ పీడిఎస్ అమరన్న అని, కరోనాలో చనిపోయిండు అన్న. వాళ్ళ బాబు ఈడు పెద్ద బాబు. అందరినీ ఒక్క దగ్గరికే తీసుకొచ్చుకొని చెల్లె వాళ్ళ కొడుకు హైదరాబాద్లో కట్టిరు. ఒక్క దగ్గర మనకి పీట లేదు అని వానికి వేస్తుర్రు పీట. వీళ్ళిద్దరికి పీటలు ఉన్నాయని వాని ఎత్తు చేసి కూర్చోబెట్టిరాడ. వీరేశం దగ్గరుండి కట్టిస్తుండు ముగ్గురిని కూర్చోబెట్టి. ఇంట్లో వంశీ ఏమో హైదరాబాద్లో కట్టించుకుండు, చెల్లె కొడుకు, పెద్ద చెల్లె కొడుకు వీడేమో ఈడ కట్టించుకుంటుండు. ఇంకా బిట్టుగాడు కూడా ఉన్నాడు. అనమ్మ ఫస్ట్ కట్టింది. వీళ్ళ కట్టిన తర్వాత అనమ్మ కట్టిన తర్వాత మిగతా వాళ్ళందరూ వరుసమటి ముగ్గురు అన్నదమ్ములకు కట్టింది. అక్కడ కూర్చున్న వాళ్ళు నా కోసం ఎదురు చూస్తుర్రు. నాకు ఈ రాఖీ పండగకు ఒక పెద్ద బాధ, రాఖీ వచ్చినప్పుడల్లా వీరేశంకి అక్క లేదు కడుతందుకు అని. కట్టిన వాళ్ళందరూ అక్క చెల్లెళ్ళే, కానీ ఎంత అనుకున్న ఒక ఫీలింగ్ ఉంటుంది కదా. అక్కున్నప్పుడు కొన్ని ఏళ్ళు తను ఎమ్మెల్యే అయిన తర్వాత నుంచి కట్టడం ప్రారంభించింది అనుకోండి, కానీ ఉంటే కట్టు కదా లేదు కదా అని ఒక బాధ ఉన్నప్పుడు కామన్గానే అనిపిస్తుండే మాకు, అందరు అక్క చెల్లెళ్ళే అని. కానీ ఇప్పుడు ఒక బాధ మిగిలింది అది. కానీ ఏం చేయలేం కదా విధి. వాళ్ళ పిల్లలకే ఆమె లేకుండా పోయింది. తమ్ముడికి ఏమవుతుంది అనిపిస్తుంది మళ్ళీ ఒకసారి. చాలా ప్రయత్నం చేసినాం. మా ముందు పిల్లలు పెద్దగా అయ్యి ఈసారి రాఖీలు కూడా వాళ్ళే సెలెక్ట్ చేసుకొని వాళ్ళ పాకెట్ మనీ తోటి వాళ్ళే కట్టుకున్నారు. వీళ్ళకంటే ముందు సుధీర్ బాబు లండన్లో ఉంటాడు, బావ కొడుకు, ఆయనకు అక్కడ పంపించుకుంది. వీళ్ళ కట్టిన తర్వాత నల్గొండకు పోయి కట్టేసి వచ్చారు వీళ్ళు ముగ్గురు పోయి రంజిత్ బాబుకు, రంజిత్కు రాజ్ కుమార్కు వాళ్ళిద్దరికీ ఊట్కూరులో నానికి పోయి అక్క చెల్లెళ్ళు. నాకంటే వీరు కంటే వీళ్ళు చాలా బిజీ అయిపోయినారు అనమాట. ముగ్గురం మూడు ఊళ్ళు తిరుక్కుంటూ ఉన్నాం. ఆడున్న ఇద్దరు అమ్ములమ్మ, డాక్టర్ అరణ్యమ్మ అందరు కలిసి కట్టిండ్రు. అన్నీ వాళ్ళే చేసుకుని, ఇంతకుముందు నేను ఇట్లా పట్టు ఇట్లా పట్టు అని చెప్తుంటేనే ఇప్పుడు వాళ్ళే చేసుకున్న కాడికి వచ్చారు. అక్షంతలు వేస్తా నా కాలు మొక్కని వాడు, నీ కాళ్ళు ఇలా మొక్కనరా నువ్వే నా కాలు మొక్కాలని వీళ్ళు ముగ్గురు కలిపి తీస్తుంది. ఒకరొకరు తీయొచ్చు కదా అని అంటే లేదు మమ్మీ ముగ్గురు ఒక్కసారి తీస్తా అని తీస్తుంది ఆమె. వాళ్ళిద్దరు నవ్వుతారు. అది అయిపోయింది ఇక. డాక్టర్ అమ్మ, ఏమో డాక్టర్ అరణ్యమ్మ బావ కూతురు, రెండో బావ కూతురు, రామచంద్రయ్య గారు కూతురు, అంజమ్మ రామచంద్రయ్య గారు కూతురు. ఇప్పుడు హాస్పిటల్లో పనిచేస్తుంది డాక్టర్ అమ్మ. ముగ్గురు ఒక దగ్గర ఉంటాయి. ఈ గ్యాంగ్ అంతా ఒక దగ్గరే ఉంటుంది. ఇది ఇంట్లోనే, హైదరాబాద్ ఇంట్లోనే ఉంటారు.
చాలా హ్యాపీ. ఎప్పుడు ఈ బంధం ఇట్లనే ఉండాలని, వీళ్ళు కలకాలం ఉండాలి. పిల్లలు ఎప్పుడు ఏ చిన్న గొడవలు వచ్చినా ఈ రాఖీ 100 ఏళ్ళు జరుపుకోవాలని మనసారా నేను కూడా కోరుకుంటున్నా. మీరు కూడా మన పిల్లలకు, మా పిల్లలకు ఆశీర్వాదం అందివ్వండి. మీరు అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళందరూ చిన్నప్పటి నుంచి మన పిల్లలకు మనం నేర్పించాలి. మీకు రాఖీ కట్టే అక్కలు ఎంతో బిడ్డ, రోడ్డు మీద కనపడ్డా, మీ కాలేజీలో ఉన్నా, బజార్లో ఉన్నా, ఎక్కడున్నా వాళ్ళందరూ మీ తోబుట్టువులాగా లాంటి వాళ్ళే, మీ అమ్మ లాంటి వాళ్ళే. వాళ్ళని కూడా వాళ్ళ పేరెంట్స్ అట్లనే కన్నారు, వాళ్ళకి రెస్పెక్ట్ చేయండి అని మనం మన మగపిల్లలకు నేర్పించుకోవాలి. ఈ రాఖీ పండగ నాకు ఎంత బిజీగా ఉన్నానో అంతే ఎక్కువ మనసుకు కూడా గాయమైపోయింది. ఈ రాఖీ వల్ల ఇంటికి వచ్చిన వాళ్ళతో రిసీవ్ చేసుకోవడానికి ఉండాలని ఒకటి, ముమిత్ గురించి నేను మాట్లాడలేకపోతున్నా, డాక్టర్ అమ్మ చనిపోయిన డాక్టర్ అమ్మ గురించి నేను ఏం చేయలేకపోతున్నా, నా పాత్ర పోషించలేకపోతున్నాను అదొకటి. అమ్ముల్ని సోమిరెడ్డి గారు ఇద్దరు కొట్టుకుంటుండ్రు, వాడు గిచ్చుతాడు, కొట్టుకుంటారు వీళ్ళు, ఒకటే కొట్టుకుంటారు. ఈమె చిన్న చెల్లె బిడ్డ, జనగాం చెల్లె బిడ్డ. ఇప్పుడు వీళ్ళందరూ ఒక్క దగ్గర చదువుతున్నారు. ఇక ఈమె కడుతుంది. దీని పేరు గజ్జిపోరి అని పెడతాం మేము, గజ్జిపోరి. గజ్జి గజ్జి చేస్తుంది, దీని పేరు గజ్జి. ఈ రాఖీ ముందు 3 రోజుల నుంచి ఈయన ఫోన్లో మాట్లాడుతుంది కదా వీడియో కాలు, ఆమె పూజారెడ్డి యుఎస్ నుంచి ఆమె వీడియో కాల్ చేసి కరెక్ట్ రాఖీ టైంకే మాట్లాడుతుంది ఆమె. ఆమె మిస్ అయిపోయింది ఈసారి. వీళ్ళతో పాటు పూజారెడ్డి కూడా ఉండాలి, పూజారెడ్డి ఉండాలి, స్వేచ్ఛమ్మ ఉండాలి. పూజారెడ్డి ఏమో అమెరికాలో ఉంది, స్వేచ్ఛమ్మ ఏమో దేవుడి దగ్గర ఉంది. ఆమె లేనందుకు చాలా బాధ. నేను కడతా అని, అన్నయ్య నేనని, నా కాలు మొక్కని, ఒంగూరని, మంచిగా మొక్కలేదు నాకని మళ్ళా మళ్ళీ మొక్కిపించుకుంటుండే బిడ్డ. ఇప్పుడు నవ్వుతుంది, ఎట్ట తిప్పాలనా అని నవ్వుతుంది. వాళ్ళు ఏదో ఒకటి చేస్తారు దీన్ని, ఇది నవ్వుతుంది. వీళ్ళు ముగ్గురు 3 రకాల గిఫ్ట్లు ఇచ్చిర్రు. వంగి వంగి మొక్కిపించుకుంటారు కాళ్ళు. వీళ్ళకి సంతోషం. ఈ రాఖీ పండగ అంటే మా కాళ్ళు మొక్కించుకోవచ్చు అన్నది ఎక్కువ సంతోషం వీళ్ళకు. మంచి మొక్కు మంచి మొక్కు అంటారు వాడిని. వీడు ఫస్ట్ టైం మొక్కుతుండే, ఎప్పుడు మొక్కలేదు. వీరేశంకి ఒక షర్ట్ ఇచ్చిన నేను, అది ఎట్లుందని తీసుకొచ్చి షో చేసి చూపిస్తుండే. ఇక వీనితో గట్టిగా మొక్కించుకుంటారు. ఆయన పో సాష్టాంగం పెట్టమంటున్నాడు, వీడియో తీస్తున్నాను పెట్టట్లేదు.